Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. దొండకాయ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. దొండకాయలు పావు కేజీ ఉన్నాయండి. ట్వంటీ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక పెద్ద సైజు టొమాటో తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, హాఫ్ లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలని మంచిగా ఇలా దూరగా వేయించుకోవాలి, మాడిపోకుండా వేయించుకోవాలండి. పల్లీలు మాడిపోతే కనుక చట్నీలో వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. సో దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ కప్పు, మీరు చూస్తున్న కప్తో వన్ కప్ ఆయిల్ తీసుకోవాలండి. అందులో మనము కడిగి పెట్టుకున్న ట్వంటీ పచ్చిమిర్చి తీసుకున్నానండి. తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే నూనె అంతా చిల్లి మన మీదనే పడుతుంది. సో తడి లేకుండా చూసుకొని ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి. సో మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న కట్ అయిన పీసెస్ త్వరగా మాడిపోతుంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. టొమాటో దొండకాయ రెండు ఒకసారి వేసుకోవద్దండి. టొమాటో ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వాటర్తో అడుగంటిపోతుంది. సో ఫిఫ్టీ పర్సెంట్ దొండకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటో పచ్చిమిర్చి సారీ టొమాటో కొత్తిమీర చింతపండు యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. టొమాటో వేసిన తర్వాత మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ సెవెంటీ పర్సెంట్ ఫ్రై అవ్వాలండి. టోటల్గా సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న దొండకాయ టొమాటోని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారబెట్టాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా వేయించుకున్న పల్లీలని గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ పల్లీలు గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి గ్రైండ్ చేస్తున్నాను నేను. పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం లడ్డుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఎక్కువ పడుతుంది. సో మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం లడ్డుప్పు టమాటాను కూడా అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి వేసుకున్నానండి.
దొండకాయ.
మనకి ఇంట్లో జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి స్టాక్ లేకపోతే పల్లీలు వేయించుకునే ముందే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించి పల్లీలతో గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫైన్ పేస్ట్లో కాకుండా కొంచెం బరకగా చేసుకున్నాము దొండకాయల్ని. తర్వాత పోపుకి ఒక కడాయి తీసుకొని హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే చట్నీ అంత టేస్ట్ ఉంటుంది మనకి. ఆయిల్లోకి కొద్దిగా శనగపప్పు, కొంచెం మినపప్పు, మూడు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా దోరగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎండుమిర్చి డైరెక్ట్ అలా నమిలినా కూడా కారం లేకుండా ఉంటుంది బాగా ఫ్రై అవుతే. సో వీటిని కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో ఇందులోకి మనము మీడియం సైజ్ ఎల్లిగడ్డని పేస్ట్ చేసుకున్నానండి నేను, మంచిగా పాయలు తీసేసి ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న దొండకాయ పచ్చడిని పోపులోకి యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలండి, చట్నీకి పోపు అంతా పట్టేలాగా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లోకి పచ్చడి మంచిగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇంతేనండి సింపుల్గా దొండకాయ పచ్చడి ప్రిపేర్ చేయడము. దొండకాయ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లోకైనా మంచి టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్లో షేర్ చేసుకోండి నాతో. అలాగే వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.